అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు ఇలాంటి గంగాళంలో మాత్రమే ఎందుకు నివేదింపబడతాయి? ఈ గంగాళం వెనుక ఉన్న కథ ఏమిటి? పద్దెనిమిది వందల ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి నైవేద్య నివేదనకు భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలు వాడేవారు. అప్పట్లో భక్తులకు హోటల్స్ లేవు కనుక తిరుమలలో భక్తులను బుట్టలో ప్రసాదాలు పంచిపెట్టేవారు. అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేవి. అక్కడక్కడ రామానుజ కూటముల ద్వారా అన్న సంతర్పణ కూడా జరిగిన ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం. పద్దెనిమిది వందల ప్రాంతంలో అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసిన అధికారి పేరు థామస్ మన్రో. దక్షిణ భారతదేశం మరియు ప్రముఖంగా రాయలసీమ, కంచి ప్రాంతంలో ఆయన ఏలుబడి కింద ఉండేది. ఈయన నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడు. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవం కూడా లేదు. ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయేవారు. అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు. అప్పట్లో శ్రీవారికి ప్రధాన ప్రసాదంగా పొంగలి, పులిహార, దద్దోజనం మొదలైన వంటలు సమర్పించేవారు. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో అక్కడ నేల మీద కూర్చుని నేరుగా చేతులతో తన్మయత్వంలో తినడం చూసి థామస్ మన్రోకి ఒక రకమైన అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కావున అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి అది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు అని, శుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి ఒకే దగ్గర నేరుగా ప్రసాదాలు చేతితో తినడం వల్ల లేనిపోని అంటువ్యాధులు, కడుపు నొప్పులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని మన ఆలయ సంప్రదాయం ప్రసాదాలు పట్ల ఒకంత చులకన భావం కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలు ఇచ్చాడు. శ్రీవారి లీల ప్రభావంతో ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు థామస్ మన్రో రద్దు చేశారో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చి ఎన్ని రకాల వైద్యం చేయించినా తగ్గకుండా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచం పట్టినాడు. అనుకోని పరిస్థితుల్లో అతనికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద ఎనలేని భక్తి శ్రద్ధ గురి కుదిరింది. అతను ఆ ఆలయంకి ఎన్నో కైంకర్యాలకు దాన సహాయం చేసినా ఆయన కడుపు నొప్పి మాత్రం తగ్గక నరకయాతన అనుభవించేవాడు.
అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తనకి సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయ పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల, ఆయన ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పును తెలుసుకొని శ్రీవారి క్షేత్ర మహిమను వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి పులిహార నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయం అయ్యింది. తప్పు తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారికి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం చాలా గంగాళాలు సమర్పించాడు. మరియు శ్రీవారి భక్తులకు మళ్ళీ మునుపటిలాగా ప్రసాదాలు పంచి పెట్టేలా, వాటిని భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలా తిరిగి ఉత్తర్వులు జారీ చేశారు. ఎంత పశ్చాత్తాపపడినా, ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. మనోవ్యధతో మంచం పట్టి నేరుగా అతని సేవలో పాల్గొనే అదృష్టం లేకుండా స్వామి అని ఎన్నో విధాలు శ్రీవారిని ప్రార్థిస్తూ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ప్రాణం వదిలాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుండి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళలోనే స్వీకరిస్తున్నారు. ఈ గంగాళాలను ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరుతో దేవస్థాన పూజ కైంకర్యాలలో చలామణిలో ఉన్నాయి. శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోకపోయినా ఆయన పేరు మీద ప్రసాదాలు పాత్రలు ఉండేలా శ్రీవారు అతనికి ఎప్పటికీ తరిగిపోని చిరకీర్తిని కలిగించి ఒక రకమైన చిరకీర్తి ప్రసాదించాడు ఆ భగవంతుడు. తెలుసుకోవాలన్న శ్రద్ధ, భక్తి ఉండాలే కానీ తిరుమలలో పరమాత్మ గూర్చే కాదు, ఆ పరమాత్మను నివేదించే ప్రసాదాలలోనే కాక ఆ ప్రసాదాల పాత్రల వెనుక కూడా ఎంతో విలువైన ఆధ్యాత్మిక మహిమలు, శ్రీవారి లీలలు, చరిత్ర కలదు. భక్తితో శ్రీనివాసుని తెలుసుకునే ప్రయత్నం చేస్తే తిరుమలగిరిలో అడుగడుగున ప్రతి గడపకి, ప్రతి చెట్టుకి, ప్రతి ఒక్క చిన్న ప్రదేశం వెనుక ఎంతో తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక చరిత్ర దాగి ఉంది. శ్రీనివాసుడి గురించి తెలుసుకోండి, నలుగురికి తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.